మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
శ్రీ వారాహి మాతకు జై. భక్తమాశీలారా, మన ప్రొద్దుటూరు గ్రామమునందు వారాహి అమ్మవారు విగ్రహ ప్రతిష్ఠ గావించబడి 3 మాసాలు జరిగిపోయింది. ఆషాఢ మాస నవరాత్రులు ప్రారంభమయ్యాయి కాబట్టి అందులో ఈరోజు నాలుగో రోజు భాగంగా అమ్మవారిని శ్రీ కిరాత వారాహి అని చెప్పేసి అని అలంకారం చేయడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా మనము అభిషేకములు, తర్వాత కుంకుమార్చనలు, అలాగనే అన్నదానము, తిరిగి వారాహి మరియు ప్రత్యంగిర హోమాలు, సాయంకాలం సమయంలో 6 గంటలకు మరి యథావిధిగా అమ్మవారిను అలంకరించి ఆ భక్తుల యొక్క దర్శనార్థం అమ్మవారు అందరికీ వరాలిస్తూ ఈ మధ్య 3 మాసాల నుంచి వెలిసింది కాబట్టి భక్తాదులు అందరూ కూడా వచ్చేసి అమ్మవారి దర్శనం చేసుకొని పునీతులు కావాలని మరీ మరీ కోరుతున్నాము. శ్రీ వారాహిమాత దేవస్థానము, ఎర్రగుంట రోడ్డు, ప్రొద్దుటూరు. 4వ తారీఖు శుక్రవారము ఉదయం 8 గంటల నుండి వేడుకగా అంటే 1,00,000 గాజుల అమ్మవారిని అలంకరించి పూజ గావించాలనుకున్నాము కాబట్టి ఉదయాన్నే 8 గంటలకు ప్రారంభమవుతుంది ఈ గ్రామోత్సవము. శివాలయం నుండి బయలుదేరి వెదుర్ల బజారు, అలాగే అమ్మవారిని దర్శనం చేసుకుని వాసవి కన్యకా దర్శనం చేసుకొని ఇక మరి ఆలయం వద్దకు చేరడం జరుగుతుంది. మధ్యాహ్నం 4 గంటల నుంచి గాజుల పూజ ఉంటుంది. అందరూ కూడా దర్శించుకో మరీ మరీ కోరుతున్నాం.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.